ఒక పక్క చాలా ఆర్భాటంగా చెప్తా ఉంది, పెన్షన్లు పెంచామని ఆర్భాటంగా చెబుతూనే మరో పక్క పెన్షన్ల సంఖ్యని కుదించడానికి ఇవాళ నోటీసులు ఇచ్చి, లక్షల మందికి నోటీసులు ఇచ్చి, నోటీసులు ఇచ్చినటువంటి వారందరికీ కూడా రానున్న సెప్టెంబర్ రావలసినటువంటి పెన్షన్ నిలుపుదల చేస్తున్నామని చెబుతున్నటువంటి మాటలు వింటా ఉంటే అసలు ఈ ప్రభుత్వం ఏ దిశగా పరిపాలన చేస్తుందని అడుగుతా ఉన్నా. ఇవాళ మీరు కొత్తగా దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇవాళ కొత్తగా మీరు ప్రభుత్వం పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి కాదే. అనేక ప్రభుత్వాలు పరిపాలన చేశాయి. ఈ రాష్ట్రంలో కానీ, ఉమ్మడి రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ ఎక్కడైనా ఎప్పుడైనా ఇంత పెద్ద సంఖ్యలో దివ్యాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లు కోత విధిస్తున్నటువంటి పరిస్థితులు ఎప్పుడైనా విన్నామా? ప్రభుత్వానికి మానవత్వం లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు? ఈ రోజున మీరు పెన్షన్లకు సంబంధించినటువంటి నోటీసులు జారీ చేయబడినటువంటి వారిలో అనేక మంది బలవన్ మరణాలకి పాల్పడుతూ ఉన్నారు ఒక పక్క, మరో పక్క ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేను సూటిగా చెప్పదలుచుకున్న, ఈ రాష్ట్రంలో ఏ ఒక్క దివ్యాంగుడు మరణించినా కూడా ఆ మరణం ప్రభుత్వం చేసినటువంటి హత్యలుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇవి ఖచ్చితంగా ప్రభుత్వ హత్యలే. మీరు కేవలం ప్రభుత్వంపై పడుతున్నటువంటి ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడం కోసం ఇవాళ కోతలు విధిస్తూ ఉన్నారు. ఏం లక్షల కోట్ల రూపాయల అప్పు, 1,95,000 కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చారు. వాటిని ఎవరి కోసం వాడుతూ ఉన్నారు, దేనికోసం ఉపయోగిస్తున్నారు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇది సందర్భం కాదు, అందుకని నేను వాటి జోలికి వెళ్ళదలుచుకోవాలా. ఏం పాపం మానసికమైనటువంటి శారీరకమైనటువంటి అంగవైకల్యం ఉన్నటువంటి వారి పెన్షన్లు తొలగిస్తారా? ఇవాళ మీరు అనేక సందర్భాల్లో చెప్పారు ఎన్నికలకు ముందు, ఎక్కడా కూడా ఒక్క పెన్షన్ కూడా మేము తగ్గించాం, కోతలు విధించాం, అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అదనంగా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పారు. ప్రభుత్వం వచ్చి 14 నెలల కాలం అవుతా ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్కరికైనా కూడా దివ్యాంగులకు సంబంధించి ఒక్క అదనపు పెన్షన్ ఇచ్చినటువంటి సందర్భం ఉందా అని అడుగుతా ఉన్నా. పోనీ అవి ఇవ్వలేదు. ఉన్నటువంటి వారిని కూడా కోత విధించే కార్యక్రమాన్ని మీరు తీసుకుంటే నిజంగా వాళ్ళ బాధలు ఎవరికి చెప్పుకోవాలా? వాళ్ళు చేసినటువంటి తప్పిదాల వల్ల వాళ్ళు మానసికమైనటువంటి శారీరకమైనటువంటి అంగవైకల్యం పొందలా, విధి వంచితులుగా దేవుడు జన్మనిస్తే ఇవాళ సమాజంలో అనేక సవాళ్ళని, అవమానాలను భరిస్తూ జీవనం కొనసాగిస్తున్నటువంటి వారిపైన మీ కక్ష సాధించే కార్యక్రమం. ఏం వాళ్ళలో కూడా కులాలు చూస్తారా, మతాలు చూస్తారా, ప్రాంతాలు చూస్తారా, లేకపోతే రాజకీయ పార్టీలు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వారనే ఆలోచన చేస్తారా? అసలు ప్రభుత్వ విధానం ఏంటని అడుగుతా ఉన్నా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కలెక్టర్ కార్యాలయాల ముందు చూస్తే వాళ్ళు పడుతున్నటువంటి వేదన, బాధ, వాళ్ళ ఘోష చూస్తూ ఉంటే, నడవలేనటువంటి పరిస్థితుల్లో కూడా పాక్కుంటూ వస్తున్నటువంటి వైనాలు చూస్తూ ఉంటే, మనుషులు ఎత్తుకొని తీసుకొస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే అసలు నోటీసులు ఇవ్వడానికి మీకు చేతులు ఎలా వచ్చాయా బాబు? అసలు ఎట్లా నోటీసులు ఇస్తారు? వాళ్ళే ప్రైవేట్ వాళ్ళు అంగవైకల్యానికి సంబంధించి వాళ్ళు ఏదో ప్రైవేట్ హాస్పిటల్లో సర్టిఫికేట్లు తీసుకొచ్చి ప్రభుత్వానికి అప్లికేషన్లు పెట్టినటువంటి పరిస్థితి కాదే. ప్రభుత్వ హాస్పిటల్లో ప్రభుత్వ డాక్టర్లుగా ఉన్నటువంటి వారు సర్టిఫై చేసిన తర్వాత మాత్రమే వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు, వాళ్ళు అర్హత పొందారు. అటువంటి వారిని మీరు దొంగలుగా చిత్రీకరించడానికి అసలు మీకు మనసు ఎలా వస్తూ ఉంది? అంటే సర్టిఫికెట్లు ఇచ్చినటువంటి ప్రభుత్వ డాక్టర్లు కూడా అవమానిస్తున్నారా? అసలు ఏ దిశగా మీరు పరిపాలన చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు? మరోసారి గట్టిగా అడగదలుచుకున్నా, ఈరోజు రాష్ట్రంలో జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందుకొచ్చి వాళ్ళు పడుతున్నటువంటి వేదనని మీకు కొన్ని ఫోటోల ద్వారా కూడా, ఎందుకంటే ప్రభుత్వానికి మొట్టికాయలు వేసినా కూడా వాళ్ళకి ఆ బాధలు తెలిసే పరిస్థితి. దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికాన్ని కూడా గమనించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా, ముఖ్యంగా మానవతావాదులందరినీ కూడా ఈరోజు రాష్ట్రంలో దివ్యాంగులకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన స్పందించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా నేను గట్టిగా చెప్పదలుచుకున్నా, అందరినీ కూడా అడగదలుచుకున్నా, అన్యాయం జరుగుతూ ఉంది, అభాగ్యులకి అన్యాయం జరుగుతూ ఉంది. నోరు విప్పు చెప్పుకోలేనటువంటి, మాటలు రానటువంటి వారు, వినలేనటువంటి వారు, నడవలేనటువంటి వారు, మానసికంగా అనేక రుగ్మతలకు లోనైనటువంటి వారందరూ కూడా ఇవాళ రోడ్లపైకి వచ్చి, పొద్దున్న నుంచి రోడ్లపైకి వచ్చి వాళ్ళు చేస్తున్నటువంటి, వాళ్ళు పడుతున్నటువంటి బాధలు కూడా దయచేసి ప్రజానికానికి కూడా గమనించమని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. చూడండి, ఈ రోజున నడవలేనటువంటి పరిస్థితుల్లో మా పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఉషమ్మ గారు చేతులతో మోసుకొని వస్తూ ఉంది. అంటే ఇంకేం కావాలి సాక్ష్యం? నడవలేనటువంటి వారికి కూడా పెన్షన్లు ఇవ్వరా? వారికి కూడా నోటీసులు ఇస్తారా? చూడండి, చేతి కర్రలతోనూ చూడండి, అది చూడండి ఒక్కసారి. కృష్ణా జిల్లాకు సంబంధించి కన్ను లేదు, గాజు కన్ను ఉంటే ఆ కన్ను కూడా తీపిచ్చి చూపిస్తూ ఉంది. కన్ను లేనటువంటి పరిస్థితి. కళ్ళున్నటువంటి ప్రభుత్వానికి ఇది పట్టదా? ప్రభుత్వానికి కనిపించట్లేదా? అనంతపురం జిల్లా పాపం ఇక ఎందుకంటే పెన్షన్ లేదనే అంశం తెలిసిన తర్వాత, రాదనే అంశం అవగాహన అయిన తర్వాత, అంటే సమాజంలో బతకడం కష్టమనే భావంతో పెట్రోల్ పోసుకొని చనిపోవడానికి సిద్ధపడినటువంటి పరిస్థితులు. కర్నూలు జిల్లా చూడండి, తోపుడు బళ్ళ మీద వస్తూ ఉన్నారు. వందల సంఖ్యలో అభాగ్యులు, దివ్యాంగులు అందరూ కూడా రోడ్లపైకి వచ్చి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమంలో ఉన్నారు. నెక్స్ట్ సత్యసాయి జిల్లా 89% సదరన్ సర్టిఫికేట్లో ఇచ్చారు, వైకల్యం ఉందని. ఇప్పుడు డాక్టర్లపై ఒత్తిడి పెడతా ఉన్నారు, 40% వచ్చింది. అంటే సర్టిఫికేట్ ఇచ్చినటువంటి డాక్టర్ చేసిన తప్పిదమా లేకపోతే ఆమె తప్పిదమా? కృష్ణా జిల్లా మొవ్వ మండలం పెదపూడి సచివాలయం పరిధిలో పుట్టుకతోనే దివ్యాంగురాలైనటువంటి మేడం లక్ష్మి ఇటీవల పెన్షన్ తొలగించారు. మనోవేదంతో గుండెపోటుతో మరణించినటువంటి పరిస్థితులు. ఈ చావుకి ఎవరు బాధ్యత వహించాలా? ఎవరు వహించాలని చెప్పి అడుగుతా ఉన్న ప్రభుత్వాన్ని, ప్రభుత్వమే వహించాలా? ఈ హత్యకు ప్రభుత్వమే కారణం, ఇది ప్రభుత్వ హత్య అనేది నేను కాదు, మానవత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాటగా దయచేసి ప్రభుత్వం భావించాలా.
మంచాన పడ్డాడు పాపం, నడవలేనటువంటి పరిస్థితులు. జోలకల్లు గ్రామం సుబ్బారెడ్డి అనే వ్యక్తికి దివ్యాంగుల పెన్షన్ తొలగించారు ప్రభుత్వం. పాపం ఈయనైతే ఇంట్లోంచి బయటకు వచ్చి కనీసం కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అప్లికేషన్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. కర్నూలు జిల్లాలో వీల్ చైర్తోనే రోడ్డు పైకి వచ్చారు. అంటే ఈరోజు రోడ్డు పైకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి నోటీసులు పట్టుకొని మాకు అర్హత ఉంది అంటే ఆశ్చర్యం ఏంటంటే 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. అంటే ఆ రోజు వాళ్ళు ప్రభుత్వంలో శాంక్షన్ చేసినటువంటి పెన్షన్స్ కూడా ఆపేశారు. అది ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం. బాపట్ల జిల్లాలో టవర్ ఎక్కాడు పాపం, రెండు కాళ్ళు లేనటువంటి రామయ్య. అన్యాయం జరిగిపోతూ ఉంది, చావే శరణ్యమనే రీతిలో టవర్ ఎక్కాడు. Chittoor collector office same, Parvathipuram same, Bapatla జిల్లా చూడండి, ఆ చేతిలో పాపం పిల్లవాడని చెప్పాలో పెద్దవాడని చెప్పాలో చెప్పలేనటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఆ పరిస్థితుల్లో చేతుల్లో మోసుకొని వస్తున్నారు, చేతుల్లో పట్టుకొని మోసుకొని వస్తూ ఉన్నారు. నెల్లూరు కాళ్ళు సక్రమంగా కనపడతానే ఉన్నాయి. కర్నూలు, అనంతపురం, బాపట్ల, తిరుపతి, అనంతపురం, అన్నమయ్య, నిన్న శ్రీకాకుళం జిల్లా అప్పారావు గారు, లలిత ఇద్దరు పాపం దంపతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు. ఎంతటి అసలు సమాజంలో ఎంతటి కర్కశంగా ఉన్న వాళ్ళకి సైతం కూడా మనసు కదిలించి వేస్తూ ఉంటుంది వీళ్ళని చూసినప్పుడు. ఎందుకంటే మట్టిలోనో లేకపోతే రోడ్లపైనో వాళ్ళు నడుస్తున్నటువంటి తీరు కానీ, పాక్కుంటూ వెళ్ళే పరిస్థితులు కానీ, వాళ్ళకు కళ్ళు కనిపించకుండా పక్క మనిషిని పట్టుకొని పాపం వాళ్ళు రోడ్లు దాటుతున్నటువంటి వైనం కానీ, నడుస్తున్నటువంటి వైనం కానీ, లేదా మానసికమైనటువంటి వైకల్యంతో వాళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి తీరు చూస్తున్నప్పుడు ప్రతి ఒక్కడికి కూడా మనసు చలించిపోతున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ దుర్మార్గమైనటువంటి ఈ ప్రభుత్వానికి మాత్రం మనసు చలించదు. ప్రచారం కావాలా, ఆర్భాటంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు. ఏమబ్బాయి ఎంత అవుతాయి అబ్బాయి వీళ్ళకి చూసుకుంటే, అరే ముగ్గురికి 3 హెలికాప్టర్లు పెట్టుకున్నారే, ఎక్కడికి వెళ్ళాలంటే ప్రత్యేకమైనటువంటి విమానాల్లో వెళ్తూ ఉన్నారే, కానీ వీళ్ళకి పెన్షన్లు ఇవ్వడానికి మీ చేతులు రావా? ఒక్కొక్క నియోజకవర్గానికి 5,000 నుంచి 6,000 మంది వరకు కూడా నోటీసులు ఇచ్చారు సెప్టెంబర్ నుంచి రావటం వాళ్ళకి. అసలు ఏమి వైఖరి ప్రభుత్వ వైఖరి? దుబారా కోట్ల రూపాయల్లో దుబారా ఖర్చు పెడతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము ఎప్పుడు ఏమడిగినా కూడా అర్హులైనటువంటి ప్రతి దివ్యాంగుడికి పెన్షన్ ఇవ్వాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన కానీ ధ్యేయం. మేము అనర్హులకి ఇవ్వమని మేము చెప్పటలా. మేము అధికారంలో ఇప్పుడు, ఎందుకంటే మా మీద వాళ్ళు నెట్టేస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైయస్ఆర్ కాంగ్రెస్. మేమేం చేసాం? మేము 5 సంవత్సరాల పరిపాలన కాలంలో దివ్యాంగులకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి క్యాంపులు పెట్టాం. క్యాంపులు పెట్టి మేము ప్రైవేట్ డాక్టర్ల చేత సర్టిఫికెట్లు ఇవ్వలా. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ డాక్టర్లుగా ఉన్నారో ఆ డాక్టర్ల చేత సర్టిఫై చేయించిన తరువాత మాత్రమే వాళ్ళు సర్టిఫికేట్ తీసుకొచ్చి అప్లై చేస్తే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. ఇవాళ కేవలం భారాన్ని తగ్గించుకోవడం కోసం ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది మంచిది కాదు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా దివ్యాంగుల పక్షాన ఏ ఒక్క దివ్యాంగుడికి పెన్షన్ కోత విధించినా, కట్ చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారందరి పక్షాన పోరాటం చేయటానికి సిద్ధంగా ఉంది. భేషజాలకు వెళ్ళొద్దు, ప్రభుత్వం భేషజాలకు వెళ్ళొద్దు. మరోసారి చెప్పదలుచుకున్నాం. ఒకటి, బాధ్యతాయుతంగా మీరు పనిచేయాలా. రెండు, మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలా. ఇవాళ మీరు ప్రభుత్వ పరంగా మీ జేబులోంచి ఇస్తున్నటువంటి సొమ్ము కాదు ఇది, ప్రభుత్వ సొమ్ము. ఆ ప్రభుత్వ సొమ్ము కూడా అర్హులైనటువంటి వారికే ఇవ్వాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన, ధ్యేయం. దీన్ని గుర్తెరిగి తప్పనిసరిగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని తప్పనిసరిగా తీసుకోవాలా అని చెబుతూ, కేంద్ర ప్రభుత్వం 2016లో దివ్యాంగులకు సంబంధించినటువంటి చట్టం తీసుకొచ్చినటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వంగా ఆ ప్రభుత్వం పక్కన పడేసినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2023లో ఏప్రిల్లో గెజిట్ కూడా విడుదల చేసింది. దివ్యాంగుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వారికి కావలసినటువంటి సౌకర్యాలను కల్పిస్తూ, మరో పక్క వారిని ఎవరైనా కూడా అవమానకరంగా హేళన చేస్తే తప్పనిసరిగా వారిపైన కేసులు పెట్టే కార్యక్రమం కూడా చేపడుతుందనే ఆలోచనతో ఒక గెజిట్ కూడా విడుదల చేసినటువంటి పరిస్థితులు. ఎందుకు చెప్తున్నా అంటే, ఇది కూడా ఎందుకు చెప్తున్నా అంటే దివ్యాంగుల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే విధి వంచితులుగా ఉన్నటువంటి వారు, సమాజంలో అనేక సవాళ్లను ఎదుర్కొనేవాళ్ళు, అనేక అవమానాలు ఎదుర్కొనేవారు, వారి పట్ల ప్రభుత్వం అండగా ఉండాలా అనే ఆలోచనతోనే గెజిట్ కూడా విడుదల చేసినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ప్రభుత్వం తప్పనిసరిగా తమ తీరు మార్చుకుంటుందని, మార్చుకోవాలని మేము ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముప్పాల మండలం చాగంటి వారిపాలెంలో రామలింగారెడ్డి అనేటువంటి ఒక దివ్యాంగుడు ఇప్పుడే ఆత్మహత్య చేసుకున్నాడు. కొద్దిసేపు కేవలం అతని పెన్షన్ తొలగించారన్న కారణంతో. దీని మీద మీ అభిప్రాయం?
రాష్ట్రంలో పదుల సంఖ్యలో అవమానాలకు గురై, ఓ పక్క మనోవేదనకు గురై కొంతమంది మరణిస్తూ ఉన్నారు, కొంతమంది బలవన్మరణాలకి పాల్పడుతున్నటువంటి పరిస్థితులు. మీరు చెబుతున్నటువంటి రామలింగారెడ్డి మరణం కూడా ఇదే కోవలోకి చెందుతూ ఉంది. ఇది కూడా ప్రభుత్వం చేసినటువంటి హత్యగానే మేము భావిస్తూ ఉన్నాం. ఇది ప్రభుత్వ హత్య.
ఈ పెన్షన్లు ఎవరైతే తొలగిస్తామని ప్రభుత్వం చెప్తుందో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండాలని ఏమన్నా వార్త తీసుకుంటారా, లేదంటే ఇంకేమైనా కారణం చెప్తుందా?
నేను అందుకనే చెప్తున్నా, ప్రభుత్వం దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం, అసలు మానసికమైనటువంటి సంక్షోభం, ఏదంటే మానసికమైన వైకల్యం ప్రభుత్వానికి ఉంది, వాళ్ళకు కాదు, పెన్షన్దారులకు కాదు. మానసికమైనటువంటి వైకల్యం ఈ ప్రభుత్వానికి ఉంది. అందుకే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఉంది. అసలు పెన్షన్దారులు, దివ్యాంగులు వాళ్ళ కులాలు ఎందుకు చూడాలా, వాళ్ళ మతాలు ఎందుకు చూడాలా, వాళ్ళ ప్రాంతాలు ఎందుకు చూడాలా, వాళ్ళు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎందుకు అసలు చూడాలా? వాళ్ళకి నిజంగా అర్హత ఉందా లేదా? అర్హత ఉంటే ఇవ్వండి. వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్లికేషన్ పెట్టుకోమని మేము ఇవ్వలా. వాళ్ళకి ప్రభుత్వ డాక్టర్లు సర్టిఫై చేసి వాళ్ళకున్నటువంటి అంగవైకల్యాన్ని పర్సంటేజ్ ఇస్తే ఆ పర్సంటేజ్ ప్రకారం వాళ్ళకి పెన్షన్లు జారీ చేసాం. ఏదో కార్యకర్తలకే లేకపోతే ఇంకోళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితి కాదు కదా. ప్రభుత్వం ఆలోచించాలా. దీన్ని కూడా ఒక రాజకీయ కోణంలో 2014 నుంచి 19 మధ్య మీ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, మీరు ఇచ్చిన వాళ్ళు ఎందుకు ఆపుతూ ఉన్నారు? ఎలా చెప్పండి దానికి సమాధానం.
మీ ప్రభుత్వంలో మీరు ఏ దివ్యాంగులకి పెన్షన్ శాంక్షన్ చేశారో ఆ శాంక్షన్ చేసినటువంటి పెన్షన్దారులకు ఎందుకు పెన్షన్ ఆపుతా ఉన్నారు? ప్రభుత్వం సమాధానం చెప్పాలా? ప్రభుత్వమే మానసిక వైకల్యంతో ఉంది. నాకు దీన్ని బట్టి అర్థమవుతుంది. Thank you.